స్టవ్ మీద ఈ కుక్కర్ పెట్టి కొద్దిగా నీళ్లు పోసుకున్నట్టే పెట్టుకున్నానండి. శుభ్రంగా కడుక్కున్నటువంటి వాక్కాయలను మధ్యకి కోసుకుని అందులో ఉన్న జీడి అంతా తీసేసుకున్నాను. ఈ కాయలు కొద్దిగా పుల్లగా వగరుగా ఉంటాయి కానీ బాగుంటాయండి. ఖచ్చితంగా ఈ సీజన్లో వస్తాయి, వండుకుని తినాలి, ఆరోగ్యానికి మంచిది. అలాగే ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకుని కోసుకున్నటువంటి వాక్కాయలను పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొత్తిమీరతో 3 విజిల్స్ రానిచ్చానండి కుక్కర్ మూత పెట్టి. ఈలోగా వెల్లుల్లి, ఇంగువ, ఎండుమిర్చితో ఒక చెంచాడు చొప్పున ఆవాలు, జీలకర్ర, మినపప్పుతో పోపు వేయించేసుకున్నాను. అలాగే ఒక గిన్నెలో పసుపు, ఉప్పు తగినంత తీసుకుని ఈ ఉడికిపోయినటువంటి పప్పుని బాగా వేసుకుని ఇనిపేసానండి. vakkayalu అంతా కూడా మెత్తగా అయ్యేంత వరకు ఇనిపేసాను. అలాగే మనం వేయించుకుని రెడీగా అట్ట పెట్టుకున్నటువంటి పోపును కూడా కలిపేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి మామిడికాయ పప్పులాగా. అన్నంలో వేడివేడిగా నెయ్యి వేసుకుని తినాలండి. పప్పు రెడీ.